ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశం అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, క్షేమం కలుగునగాక. ఈ శుభవేళ దేవుడు మాట్లాడుతున్న ఒక మాటను మనం గమనించాలి. తెల్లవారిని మొదలుకొని మన పెద్దలు, తెలిసిన వాళ్ళు, అయిన వాళ్ళు అంతా మనతో మాట్లాడుతూ ఉంటారు. కానీ అప్పుడప్పుడు దేవుడు బహుతేటగా నీతో మాట్లాడతాడు. అది గుర్తిస్తే నీ జీవితానికి క్షేమంగా ఉంటుంది, ఆశీర్వాదం కూడా నీ తలపై ఊరేగుతూ ఉంటుంది. సామెతల గ్రంథకర్త మొదటి అధ్యాయము 15వ వాక్యంలో చక్కని మాట రాశాడు. ఏమని రాశాడంటే, నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము, వారి త్రోవల యందు నడవకుండా పాదం వెనక్కి తీసుకో అన్నాడు. నా కుమారుడా, నీవు వారి మార్గమున పోకుము అంటే మనం ఎవరినో ఒకళ్ళు అనుసరిస్తాం కదా, పెద్దలను, తాతలను, లేకపోతే మనకు తోచినట్టుగాను ముందు జరిగిన వాళ్ళకు వచ్చిన లాభాలను చూసో ఏదో మొత్తానికి ఒకరిని చూసి నడవటం మనందరికి ఆనవాయితీ. వాళ్ళలాగా మనం నడవడం మొదలు పెడతాం. ఇది ఆ ప్రపంచం కూడా అట్లా ఉంది కదా. వాళ్ళు ఏం చేశారో అదే మనం చేస్తాం, వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నారో అదే బట్టలు వేసుకుంటాం, వాళ్ళు ఎట్లా క్రాప్ చేయించుకున్నారో అట్లా క్రాప్ చేయించుకుంటాం. అసలు ఇతరులను అనుసరించి నడవడం ఎక్కువైపోయింది. అంటే వాళ్ళు ఘనంగా పెళ్లి చేశారు, దాన్ని అనుసరించి అంతకన్నా ఎక్కువ చేయటం అంటే అర్థం ఏంటంటే అనుకరణ ఎక్కువయింది. ఇక్కడ రాస్తాడు కదా, నీవు ఆ మార్గాన వెళ్ళకు అని హెచ్చరిక చేస్తూ వారి త్రోవ నుంచి వెనక్కి వచ్చే అన్నాడు. ఇంతకీ వారి మార్గం ఏమిటో రాశాడు బైబిల్. వాళ్ళు ఏం చేస్తారంట, వాళ్ళు నిన్ను చూసి నిన్ను ప్రేరేపిస్తారట. ప్రోత్సాహకరంగా ఉంటాయి ఆ మాటలు. ఎలా ప్రేరేపిస్తారు? మాతో కూడా రమ్ము, మనం ప్రాణం తీయటకై పొంచేందుము, తర్వాత మన పలు విధాన సొత్తు మనకు దొరుకుతుంది, దొరికినప్పుడు మన ఇండ్లను ధనంతోనూ ద్రవ్యంతోనూ నింపుకుందాం. అయితే ఒక పని చేద్దాం, నువ్వు మాతో పాలువాడయ్యుండు, నువ్వు మా దాకా రాక్కర్లా, కానీ మాతో సంచరించి కలిసి జీవించు, వాటా నీకు కూడా ఇస్తాం. అంటే అర్థం ఏమిటి? వీళ్ళు మనుషుల్ని మృంగేసేయాలని, వాళ్ళ సొమ్మంతా దోచుకోవాలని, అటు పాప కార్యాలు చేయటానికి మాతో కూడా పాలుభాగస్తుడు కమ్మని. ఈ మాట వింటున్నా మీకు బాధ అనిపించటంలా కారణం ఏంటంటే మన కష్టార్జితం మనం తినాలి. దేవుడు మనకిచ్చిన ఆహారాన్ని ప్రార్థన చేసుకుని ఆరగించాలి. దేవుడికి మొరపెడితే, అయ్యా నా కుటుంబానికి ఆహారం సమృద్ధిగా దయచేయి అంటే ఇస్తాడుగా, వస్త్రాలు దయచేయమంటే ఇస్తాడుగా. కానీ వీళ్ళు అంటారు, మనం పరుగు తీసుకుంటూ వెళ్ళి ఆ సొత్తు సంపాదిద్దాం, దోపుడు సొమ్ముతో మన ఇళ్ళు నింపుకుందాం, వాళ్ళని ప్రాణంతో మింగివేద్దాం, మనందరికీ సంచి ఒకటే ఉంటుంది, అందరం కలిసే ఉంటాం, ఐక్యతగా ఉంటాం. దేవుడు అంటాడు, అట్టి పాపాత్ముల మార్గానికి వెళ్ళబాకు, మనుషులు దోచుకునే వాళ్ళతో వెళ్ళబాకు, వాళ్ళతో నీ పాదం కలిపి అడుగు వేయకుండా నీ పాదాలు వెనక్కి తీసుకో అంటాడు. రాసిన మాట ఏమిటంటే ఒకరిని దోచుకొనుట.
ఒకరి సుఖాన్ని పాడు చేయుట, ఒకరి సౌఖ్యాన్ని విచ్ఛిన్నం చేయుట, వాళ్ళ ఆస్తి మనం ఆరగించుట ఎంత ప్రమాదకరం. కనుక ఈరోజు అలా పరిగెత్తుంటే అంటాడు కదా, కీడు చేయుటకై వారి పాదములు పరిగెత్తుతున్నవి, నరహత్య చేయుటకై వారు త్వరపడుతున్నారు. అట్టి వారి పాదములకు నువ్వు దూరంగా ఉండాలి. ఈ రోజున దేవుడు ఒక పవిత్రమైన మార్గం నేర్పిస్తా ఉన్నాడు. చిన్నతనం నుండి మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది, దేవుని వాక్యంలో మనకు ఒక మార్గం ఉంది. దాని పేరు పవిత్ర మార్గం, యథార్థ మార్గం, తిన్నని మార్గం, కలుషితం లేని మార్గం, జీవంతో నింపబడిన మార్గం. ఆ మార్గంలో వెళ్లకుండా ప్రేరేపించారు గనక వెళితే రెండు చేతుల సొమ్ము వస్తుంది. వాళ్ళ ప్రాణాలతో ఆటలాడటం, చివరికి వాళ్ళ సొమ్మంతా దోచుకోవటం, మన ఇళ్ళంతా అక్రమ సొమ్ముతో నింపుకోవటం, తర్వాత ఎంత నాశనం కలుగుతుందో అర్థం కావటం లేదుగా. ఓ సేవకుడిగా ఈరోజు ఈ వాక్యాన్ని మీతో పంచుకుంటూ, దేవుడు నీకు ఇచ్చిన దాంతో తృప్తి పడితే దేవుడు ఇంకా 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 ఆశీర్వాదాలు ఇస్తాడు. రెండవది, అవసరమైతే దోపుడు పని మానుకోకుండా దోచుకునే పని మాని నువ్వు దేవుని వైపు తిరిగి అవసరం అడిగితే ఆయన తప్పక కార్యం చేయగలిగిన వాడు. మరి ఈ రోజున అడిగి పొందడం మేలా, దోచుకోవడం మేలా? నీ తోటి వారి కష్టార్జితం దోచుకుంటే నీకు బాధ అనిపించట్లో, వాళ్ళ పిల్లల నోటి కాడలు నువ్వు తీసుకుంటే. కనుక ఈ రోజైనా నువ్వు చేసే పనులు ఎక్కడెక్కడ ఇతరులను దోచుకుంటున్నావు, ఇతరుల పేరును ఎక్కడ పాడు చేస్తున్నావు, ఇతరుల మీద ఇప్పుడు బురద జల్లుతున్నావు, ఇతరుల విషయాలు నువ్వు వాళ్ళు తినాల్సిన పంట అది నువ్వు ఎలా అనుభవిస్తున్నావు, ఒకసారి ఆగి ఆలకించి వాళ్ళతో పోబాకు. నీకు నీ కుటుంబానికి క్షేమం కలగాలి అని అంటే ఓ యథార్థమైన మార్గంలో నడు అంటున్నాడుగా. ఈ మార్గంలో నడిచి చూడు, దరిద్ర తొలుగుతుంది, భవిష్యత్తు కలుగుతుంది, జీవితం వెలుగుతుంది, దేవుని దీవెనని తల మీద మంచు కురిసినట్టు కురవబోతున్నాయి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. పిల్లలను జ్ఞాపకం చేసుకున్న కుటుంబాల దీవెనకరంగా మార్చండి. నా కుమారుడు మార్గాన పోకొని ఎంత ఖచ్చితంగా చెబుతున్నా ఆ గద్దింపుకు లోబడి ఆ మార్గాన్ని మార్చుకుని యథార్థతలో నడిచే కృప ప్రతి వారికి దయచేయండి. వాళ్ళ పిల్లల కొరకు, ఆహారం కొరకు, నీటి కొరకు, ఆరోగ్యం కొరకు, ఐక్యత కొరకు ప్రార్థిస్తున్నాం. రక్షణ ఇంటికి కలగాలయ్యా. పిల్లల చదువులు, ఉద్యోగ వ్యాపారాలలోనూ, వివాహాలు కానీ, సంతులేని వారికి సంతానం కానీ ప్రతి విషయంలో మేలు చేయండి. నిన్ను అడిగితే ఏమైనా దయచేయగలను. ఆ కార్యం చేసి మీరు మహిమ పొంది దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం చేసి మహిమ పొందమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమేన్.